ఈ చిత్రాన్ని చూసారా? అలనాటి చిత్రాలు ఇవి. ఇంతకుముందు మాసపత్రికలలో, చందమామ పుస్తకాల మీద ఇటువంటి బొమ్మలు వస్తూ ఉండేవి. కానీ ఈ బొమ్మను చూడండి, ఈ చిత్రాన్ని ఎంత అర్థవంతంగా ఉంది. ఒక్కొక్క చిత్రంలోనే మనకెంతో భావాన్ని కలిగి ఉంటాయన్నమాట. మరి ఈ చిత్రానికి సంబంధించిన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చిత్రంలో అక్కడ ద్రౌపది, కృష్ణుడు ఉన్నారు కదా. మరి ఈ సన్నివేశం ఎప్పటిది అంటే, ఈ పాండవులు వనవాసం చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఏమవుతుంది అంటే, వాళ్ళకి సూర్య భగవానుడి వల్ల ఒక అక్షయ పాత్రను పొందుతారు వాళ్ళు. అంటే ఆహార పదార్థాలు ఎంతమందికి పెట్టినా కూడా వస్తూనే ఉంటాయి అందులో నుంచి. అయితే ఎప్పుడైతే దాన్ని కడిగి శుభ్రం చేసి పెడతారో ఇక అప్పుడు ఆ రోజుకు ఇంకా మళ్ళీ పదార్థాలు రావు, మళ్ళీ తెల్లవారే వస్తాయి అన్నమాట. అటువంటి పాత్రను ధర్మరాజు సూర్య భగవాన్ని అనుగ్రహంతో పొందుతాడు. దానివల్ల ఎంతోమందికి అతిథులు వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా భోజనాలు పెడుతూ ఉంటారు వీళ్ళు. అరణ్యంలో ఉన్నప్పటికీ వాళ్ళు ఈ వింతను చూడ్డానికి అందరూ ఈ దాన గుణాన్ని మెచ్చుకుంటూ చాలామంది వస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఒకరోజు ఏమైంది అంటే, దూర్వాస మహాముని ఆయన చాలామంది శిష్యులతోని కలిసి వచ్చిండు. అయితే రాగానే ధర్మరాజు వాళ్ళని చక్కగా స్వాగతించి వాళ్ళకు నమస్కరించారు. వాళ్ళు భోజనాలకు ఏర్పాటు చేయడానికి వీళ్ళు సిద్ధపడ్డారు. మరి అదేవిధంగా వాళ్ళేమో మేము స్నానం చేసి వచ్చి భోజనం చేస్తామని చెప్పి వాళ్ళు నదికి వెళ్తారు. నదికి వెళ్ళగానే ధర్మరాజేమో సహదేవుడి ద్వారా ద్రౌపదీదేవికి తెలియజేస్తారు, పలానా వాళ్ళు వస్తూ ఉన్నారు, భోజనాలు సిద్ధం చేయాలని. అప్పటికి అందరూ తిన్న తర్వాత ద్రౌపదీదేవి తింటుందన్నమాట లాస్ట్కు. ఎందుకు అంటే అందరూ తిన్నారా లేదా చూసుకున్న తర్వాత అప్పుడు తను భోజనం చేసి దాన్ని కడిగి శుభ్రంగా పెడుతుంది. ఆ విధంగా ఆ రోజు అయిపోయింది, శుభ్రం చేసి పెట్టేసింది. ఇప్పుడు దూర్వాసముని వచ్చాడు, ఏం చేయాలి అని ఇంకా ఆమెకి ఆందోళన కలిగింది. ఆమెకి ఆందోళన కలిగినప్పుడల్లా ఆ శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుండే కదా స్మరిస్తుంది. వెంటనే ఆమె స్మరించగానే ఆ శ్రీకృష్ణ భగవానుడు ప్రత్యక్షమైండు. ఇది సంగతి అని విషయం తెలియజెప్పింది. నువ్వే కాపాడాలి, ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఏ కొంచెమైనా ఉంటుంది కదా చూడు ద్రౌపది అందులో అంటే, అసలు లేదన్నా నేను ఇప్పుడే కడిగేసిన అని చెప్తుంది. చెప్పినా కూడా కృష్ణ మాయ ఎంతసేపు అండి, ఆమె తీసి చూడగానే కృష్ణుడు అందులోకి చూసి అందులో ఒక చిన్న మెతుకు అతుక్కుని ఉంటుందన్నమాట. అది తీసి దాన్ని ఎంతో ఆనందంగా తను భుజిస్తాడు. ఆ భుజించి ఇంకేంటి భోజనాలు అయిపోయినాయి, పెట్టేసినావు కదా, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి అంటాడు. అదేంటి వీళ్ళకి అర్థం కాదు. ఇంతలో అక్కడ స్నానాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు, స్నానం చేసి బయటకు వస్తారు. నీళ్ళల్లోంచి బయటకు వచ్చి రాగానే వాళ్ళకందరికీ ఉన్నట్టుండి కడుపు ఆయాసమవుతూ ఉంటుంది, అవస్థ పడుతూ ఉంటారు వాళ్ళందరూ. అలా అవస్థ పడుతూ ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేద్దాం ఇప్పుడు పోతే ఆతిథ్యం స్వీకరించమన్నాడు ధర్మరాజు. స్వీకరించకపోతే వాళ్ళు ఊరుకోరు, ఎలాగా అని అప్పుడు దూర్వాసముని ఏం చెప్తాడంటే శిష్యులందరికీ, మీరు ఇటు నుంచి ఇటే వెళ్ళిపోదాము అని చెప్పేసి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అక్కడి నుంచే ఇంకా ధర్మరాజు వాళ్ళ దగ్గరికి రాకుండానే ఆ ఆయాసాన్ని తట్టుకోలేక అప్పుడు ఈ కృష్ణ భగవానుడు వస్తాడు. వస్తే అయ్యో నేను ఆతిథ్యం ఇస్తానన్నానే వాళ్ళు ఇంకా రాలేదు అని అక్కడికి వెళ్ళి చూసేసరికి ఏముంది, ఎవరూ లేరు. అప్పుడు ఆ కృష్ణయ్య నవ్వుతూ ఉంటాడనమాట. నువ్వు పెట్టిన భోజనం చాలా బాగుంది అని కూడా చెప్తాడనమాట ధర్మరాజుకు. ఆ విధంగా కృష్ణ భగవానుడు ఆదుకుంటాడు ఆ కష్ట సమయంలో. అంత చిన్న మెతుకు అందులో సృష్టించే బదులు తను ఊరికేనే చేయొచ్చు కదా అంటే అది సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో లభించింది. ఆ పాత్రకు ఒక గౌరవం ఉంటుంది, దాన్ని ఇవ్వడం కోసమే అందులో ఒక మెతుకును సృష్టించి దాన్ని తను భుజించడం వల్ల సకల జీవుల్లో ఉండేవాడ పరమాత్ముడు కాబట్టి తను స్వీకరిస్తే అందరూ స్వీకరించినట్టే. కాబట్టే వాళ్ళందరి కడుపులు నిండిపోయి ఆయాసమైపోయింది వాళ్ళందరికీ. అలా వాళ్ళు పారిపోయారు. ఇంకా మళ్ళీ వస్తే ఎక్కడ వీళ్ళు దొరకబట్టి భోజనాలు చేయండి చేయండి అంటారు అని భయపడి అలా ఆ కథకు సంబంధించిన చిత్రం అండి ఇది. బాగుంది కదా, మీకు కూడా ఈ కథ కూడా నచ్చి ఉండొచ్చు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి, జై శ్రీమన్నారాయణ.